కల్తీ ఎరువుల విత్తనాలు విక్రయిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని మండల వ్యవసాయ అధికారి ఝాన్సీ, శిక్షణ ఎస్ఐ జ్యోతి తెలిపారు. వెల్దుర్తి మండల కేంద్రంలోని ఎరువుల విత్తనాల షాపులను శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎరువులు, విత్తనాలు నిల్వలు, స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు. విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేసిన రైతులు తప్పనిసరిగా రసీదులు ఇవ్వాలని, పీఓఎస్ మిషన్ ద్వారానే అమ్మకాలు చేపట్టాలన్నారు. కల్తీ ఎరువులు, విత్తనాలు అమ్మితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
స్టార్ట్ చేయరా?
Okay madam.
ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అన్ని మన వెల్దుర్తి మండలంలో ఉన్న అన్ని సీడ్ సేల్ పాయింట్ యూనిట్స్ని కన్సర్న్ మన స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో joint inspection along with station house officer and agriculture officer కలిసి చేస్తున్నామండి. ఇందులో మనం ప్రతి అవుట్లెట్ని చెక్ చేయడం జరుగుతుంది. Seed bill books, seed stock registers, seed entries, validity లైసెన్స్లు, అన్ని సంబంధిత డాక్యుమెంట్స్ అన్ని సీడ్ యాక్ట్కి అనుగుణంగా వ్యవహరిస్తున్నారా లేదా అనేది క్రాస్ చెక్ చేయడం జరుగుతుంది. ఏమన్నా కాంట్రవెన్షన్స్ కంట్రవెన్షన్స్ ఉన్నా కానీ డీలర్స్కి కఠినమైన చర్యలు, నకిలీ విత్తనాలు అమ్మకుండా, ఎట్- రైతులకు ఎటువంటి మోసం జరగకుండా వాళ్ళకి ప్రాపర్గా బిల్ బిల్ ఇవ్వడం, ఇన్స్ట్రక్షన్స్ కూడా డిస్ప్లే చేయడం, ప్రైస్ బోర్డు, స్టాక్ బోర్డు అన్ని వివరాలు తెలిసేలాగా అన్ని సేల్ పాయింట్స్లో సీడ్ యాక్ట్కి అనుగుణంగా వ్యవహరించడం జరుగుతుంది. ఇందులో రైతుల్ని ఎ- ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునేలాగా అన్ని అధికారులు మా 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 అధికారం ప్రకారం మేము అన్ని విధాలుగా చర్యలు తీ- తగు చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మేడం, మీకు.